హలో అండి, welcome back to my channel అండి. ఈరోజైతే నేను బీరకాయ ఇంకా అలాగే తోటకూర ఫ్రై చేస్తున్నానండి. డైలీ మార్నింగ్ అయితే మనకి కంపల్సరీ బాక్స్ కట్టేది ఉంటుంది కదండి, పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ. లేదంటే మనకి కొద్దిసేపు అయ్యాక మనం వండుకుంటూ ఉంటాం కదా, వాళ్ళకి ఆఫీస్ లేకపోయినా పిల్లలకి స్కూల్ లేకపోయినా అంతసేపు మనకి టైం ఉంటుంది కాబట్టి లేట్గా వండుకుంటాము. మామూలుగా స్కూల్ ఉంటే మాత్రం కంపల్సరీ మార్నింగ్ అయితే మనము తొందరగా లేచి వాళ్ళకి వంట అనేది చేసి పెడతాం కదా. అందుకని చెప్పేసి అయితే నేను ఒక రోజు ముందే కట్ చేసి పెట్టుకుంటానండి కూరగాయలన్నిటినీ. నేనైతే ఈరోజు బీరకాయ అలాగే మెంతికూర టమాటా వండాలనుకుంటున్నాను. నేను ఇక్కడ ఉల్లిపాయలని వేయట్లేదండి, మామూలుగా అలాగే వండుతున్నాను. మీకు ఇష్టం ఉంటే ఉల్లిపాయలని వేసుకోండి. నేనైతే టమాటా వేసి వండుతున్నాను, మెంతికూర వేసి. నేనైతే ఒక రోజు ముందే కట్ చేసి ఎందుకు పెట్టుకుంటానంటే కూరగాయలు మనకి తొందరగా అయిపోతుంది, మార్నింగ్ అంత హడావిడిగా ఉండదు. అలాగే చాలామంది టైం లేదని చెప్పేసి కూరగాయలు ఏరడానికి టైం లేదని పిల్లలకి ఏదో ఒక పోపు అన్నమో లేదంటే మామూలుగా రైస్ పెట్టి ఇచ్చేస్తారనమాట, పెరుగన్నం అలాంటివి. అలా చేయకుండా మీరు కూడా ఒక రోజు ముందే కట్ చేసి పెట్టుకొని పిల్లలకి అన్ని కూరలు అలవాటు చేసామనుకోండి, పిల్లలు పెద్దగా అయ్యాక కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చిన్నప్పటి నుంచి మనం అన్ని వెజిటేబుల్స్ పెట్టామనుకోండి, మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇంట్లో అలాగే మనం ఏ కూరలు చేసినా కూడా వాళ్ళు తినేస్తారనమాట. అన్ని కూరగాయలు ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది కదండి. కొన్ని కొన్ని ఓకే పర్వాలేదు, కానీ అన్ని కూరగాయలు అయితే తినాలి కదా మనము. ఇది చిన్నగా ఉన్నప్పటి నుంచి మనం అలవాటు చేసామనుకోండి, పెద్ద అయ్యాక కూడా ఎలాంటి కష్టం అనేది ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే నా టైం సేవ్ కోసము అలాగే పిల్లల గురించి ఆలోచించి ఒకరోజు ముందే అన్నీ కట్ చేసి పెట్టుకుంటానన్నమాట. అయితే నేను బీరకాయ కట్ చేసేసుకున్నాను, మెంతికూర కూడా కట్ చేసేసుకొని టమాటా ముక్కలు కూడా మంచిగా కట్ చేసేసుకున్నాను కదా, కుక్కర్లో వేసేసుకున్నానండి. ఆయిల్ వేసి టమాటా ముక్కలు మగ్గుతూ ఉండగా పసుపు, ఉప్పు, కారము అలాగే మెంతికూర కూడా వేసాను. అవి మగ్గిపోయాక ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకుంటున్నాను. బీరకాయ పెసరపప్పు కూడా చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము. కానీ మా పిల్లలు ఇంట్లో ఎవరు తినరనమాట పెసరపప్పు వేస్తే. ఇలా టమాటా వేసి మగ్గించుకుంటేనే వాళ్ళు తింటారనమాట. అయినా కూడా బాగుంటుంది. దీంట్లోకి మనము చపాతీ కానీ రైస్ కానీ తిన్నామనుకోండి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం కరివేపాకును వేసుకుంటున్నాను, పైనుంచి వేయండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పావు టీ స్పూన్, పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసామనుకోండి కూర మనకి వాటర్ వాటర్ అవుతుందన్నమాట. జస్ట్ మనకి కొంచెం గ్రేవీ ఉంటే సరిపోతుంది. దీంట్లో మనము ఏమీ వేయట్లేదండి, మెంతం కూర వేసాం కదా, ఎలాంటి గరం మసాలా ధనియాల పొడి వేయకుండానే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి కనీసం ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఎందుకంటే బీరకాయ మనకి తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. ఇప్పుడు నేను ఇక్కడ తోటకూర చేస్తున్నానండి ఫ్రై.
ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి తగినన్ని పచ్చిమిర్చిలను వేసుకున్నానండి. కారం వేయను అనమాట, పచ్చికారంతో చేస్తున్నాను. తోటకూర చాలా లేతగా ఉందండి. ఆకులు కూడా మంచిగా చిన్న చిన్నగా ఉన్నాయి. తొందరగా ఉడికిపోతుందన్నమాట మనకి ఇది. కానీ ఒక 2-3 సార్లు బాగా ఉప్పు వేసి కడుక్కున్నామనుకోండి, మట్టి అనేది పోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలియబెట్టేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా కూరంతా మగ్గిపోయేంత వరకు ఉడికించుకుందామండి. కనీసం ఒక 15 నిమిషాలైనా టైం పడుతుంది మనకి. మనము డైలీ కాకపోయినా 2 రోజులకు ఒకసారైనా ఆకుకూరలు తింటే దాంట్లో ఉండే విటమిన్స్, కాల్షియమ్స్ అన్నీ కూడా మన బాడీలోకి అందుతాయన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి అయితే ఒక పొడిని తాగుతున్నానండి. దాంట్లో పసుపు, అలాగే వాము, ఇంకా జీలకర్ర, ఇంకా సోంపు అండి, ఇవన్నీ వేసి పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ అని పెడుతున్నానండి. ఇడ్లీ కోసం అని చెప్పేసి అయితే చట్నీ చేస్తున్నాను. మా పెద్ద పాపకు వచ్చేసి అయితే తనకి దోశ వేసి ఇచ్చేసానండి. తనకి ఇడ్లీ కావాలండి మా చిన్నమ్మాయి, అందుకని చెప్పేసి దానికోసం అయితే నేను పల్లీల చట్నీ చేస్తున్నాను అనమాట. పల్లీలు వేగిపోయాక పచ్చిమిర్చిలు తగినన్ని వేసుకొని అవి కూడా వేయించుకున్నాక దాంట్లోకి పుట్నాల పప్పు వేస్తున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే ఫ్రెష్గా ఉన్న కొబ్బరి అన్నమాట, పచ్చి కొబ్బరి వేసుకొని చట్నీ చేసుకుంటానన్నమాట. దేంట్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తగినంత ఉప్పును వేసుకొని చట్నీ చేసేసుకుందాము. ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నానండి. ఇవి చలికాలం కదండి, ఇది పిండి అనేది పులవట్లేదు ఈ మధ్యలో. అందుకని చెప్పేసి నేను పాలు మరిగిపోయాక దానిపైన పెట్టానండి. కొంచెం పొంగు వచ్చింది. అప్పుడే మనకి పులిస్తేనే ఇడ్లీలు అనేవి మంచిగా మెత్తగా వస్తాయి, లేకపోతే గట్టిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి నేను కొంచెం వేడి పాలు మరుగుతూ ఉండగా దానిపైన పెట్టానండి. కొంచెం పులిసిందనమాట పిండి. ఇప్పుడు ఇడ్లీలు అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు దీనిలోపు మనము కూరగాయ ఉడికిందో లేదో చూసుకుందామండి. ఆకుకూర చూసారు కదండి, దగ్గర పడింది. దీంట్లో మనము ఏమి టమాటాలు అలాంటివి వేయట్లేదు, డైరెక్ట్గా ఉడికించుకుంటున్నాము. అలాగే బాగుంటుందండి, చపాతీలోకి అన్నంలోకి తినచ్చు. నేనైతే మధ్యాహ్నం వచ్చేసి కూరలు తింటానన్నమాట, దాంట్లోకి కూడా బాగుంటుంది ఈ ఆకుకూరలు. ఇప్పుడు చూసారు కదండి, బీరకాయ మంచిగా ఉడికిపోయింది. 4-5 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేశాను. పూర్తిగా వెళ్ళిపోయాక చూసారు కదా, మనకి కావాల్సినంత గ్రేవీ అయితే ఉంది. అన్నంలోకి కలుపుకోవచ్చు, లేదంటే చపాతీలో కూడా తినేయచ్చు అనమాట. ఇంతలోపు ఆకుకూర అయిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ వచ్చేసింది సపరేట్. అస్సలు మనకి నీళ్ళు ఎక్కడా కూడా లేవు. ఒకసారి కలిపేసుకొని దీనిని దించేసుకుంటే సరిపోతుందండి. ఇదేనండి నా డైలీ రొటీన్స్. ఏదో ఒక కర్రీ వండడము మార్నింగ్.
అలాగే పిల్లలకి పెట్టడము, ఇలాంటి పనులే చేస్తూ ఉంటాను కదా డైలీ అయితే. ఇప్పుడు చట్నీ కోసం అని చేసి పోపు పెడుతున్నాను అనమాట. నేను పోపు కూడా రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే. అలాగే టీ పెడుతున్నానండి. మా వారైతే లేసారు. ఇప్పుడు దేవుడి కోసం అని అయితే నైవేద్యం పెట్టేశాను, బీరకాయ ఇంకా ఆకుకూర. అందుకే నేను అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు వేయట్లేదండి, అయినా కూడా బాగుంటుందండి. కనీసం డైలీ ఒక్కసారైనా పెడతాను దేవుడికి. మా పాప కోసం అయితే ఇడ్లీ పెట్టేశాను, చూసారు కదా.